హాయ్ అండి, welcome back to my channel K S village vlogs. ఈరోజు వచ్చేసి నా స్టైల్లో బచ్చలాకు పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ కందిపప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు దాన్ని నాననివ్వాలి. ఇప్పుడు బచ్చలాకును తీసుకొని దాన్ని కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న బచ్చలాకుని వాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్తో పాటుగా ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీనికి విజిల్ పెట్టి ఐదు విజిల్ వచ్చే వరకు పప్పుని మనం ఉడికించుకోవాలి. ఐదు విజిల్ల తర్వాత మూత తీసి చూస్తే పప్పు ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే పచ్చివాసన అనేది పోతుందన్నమాట. ఇప్పుడు పప్పుని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఇంగువ లేదు, అందుకే వేయలేదు. ఇవన్నీ వేసిన తర్వాత పప్పుని తాలింపులో వేసుకోవడమే, అంతే. ఎంతో ఈజీగా పప్పుని వండుకోవచ్చు. అయితే ఇది కూడా వీడియో చేయాలనుకోవద్దండి, పప్పు వండడం రాని వాళ్ళు కూడా చాలామంది ఉండుంటారు. అలాగే బ్యాచిలర్స్ కూడా యూజ్ అవుతుంది. మీరు మీ స్టైల్లో పప్పుని ఎలా వండుతారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.